నా భర్త పేరు అనిలు, నా పేరు అనుష. మా ఆయన ఇండియన్ ఆర్మీలో పనిచేస్తాడు. ప టెన్ ఇయర్స్ సర్వీసు. మొన్న పంజాబ్ నుండి ఇంటి ప్రమోషన్ వచ్చింది. సికింద్రాబాద్లో వన్ మంత్ ట్రైనింగ్ చేసిండు. పద్దెనిమిది రోజుల లీవ్ మీద ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చిన తర్వాత కూడా మంచిగానే ఉన్నాడు. అతను మొన్న ఆరో తారీఖు రోజు డ్యూటీకి వెళ్ళిండు. ఏడో తారీఖు ఆడ పంజాబ్కి అంబాలా అక్కడ చేరుకున్నాడు. ఎనిమిదో తారీఖు రిపోర్టింగ్ ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత ఫ్రైడే రోజు మాట్లాడిండు. సడన్గా ఫోన్ చేసి త్రీ థర్టీకి ఏమో ఫోన్ చేసి నాకు బతకాలని లేదని నాకు మెసేజ్ వీడియో కాల్లో చూపించిండు. చూపించిన తర్వాత ఏమైందో ఏమో అని నేను అక్కడ ఉన్న తన ఫ్రెండ్స్ వాళ్ళకి, సార్ వాళ్ళకి కాల్ చేసి అడిగితే ఇక్కడనే ఉన్నాడు, ఫో డ్యూటీ చేసుకుంటుండు, డిస్టర్బ్ చేయకండి అని నేను అడిగిన చెప్పిళ్ళు వాళ్ళు. చెప్పిన తర్వాత మళ్ళీ రిటర్న్ కాల్ వచ్చింది ఆరు తొమ్మిదిన్నరకు. తొమ్మిదిన్నరకు కాల్ వచ్చి తను కనిపిస్తలేడు, ఏమైందని మళ్ళీ రిటర్న్ మమ్మల్ని అడిగిండు. ఏమైందో తెలియదు, ఎక్కడున్నాడో తెలియదు, ఎట్లున్నాడో తెలియదు. నాకు పెళ్ళి రెండు సంవత్సరాలు అవుతుంది. నాకు ఒక కొడుకు. తను ఎక్కడున్నా క్షేమంగా నాకు అప్పచెప్పాలని, నా భర్త నాకు అప్పచెప్పాలని కోరుకుంటున్నా. ఇక్కడ తెలంగాణ రాష్ట్రం వాళ్ళు, ఆంధ్ర రాష్ట్రం వాళ్ళు, పంజాబ్ రాష్ట్రం వాళ్ళందరూ కలిసి నా భర్త నాకు దొరికించి ఇప్పిస్తే చాలని కోరుకుంటున్నా. ఇప్పటికి వన్ వీక్ అవుతుంది, ఇంకా ఆచూకీ తెలియలేదు. ఎక్కడున్నాడు, ఏమైండు, నాకేం అర్థమవుతలేదు.
మా కొడుకు పదేళ్ళ జాబ్ చేయబట్టి ఏనాడు అలాంటి ఇబ్బంది కాలేదు. ఇప్పుడు మళ్ళా పంజాబ్ నుంచి వచ్చి కూడా నెల నెల పదిహేను రోజులు ట్రైనింగ్ చేసిండు. నెల పదిహేను రోజులు ట్రైనింగ్ చేసి కూడా పద్దెనిమిది రోజులు లీవ్కి వచ్చిండు. లీవ్కి వచ్చి కూడా మళ్ళా బు బుధవారం నాడు డ్యూటీకి వెళ్తాను వెళ్ళిండు. వెళ్ళి కూడా మళ్ళీ బుధవారం నైట్ ఫోన్ చేసిండు, అమ్మ పోతున్నాని. బుధవారం ఫోన్ చేసి కూడా మళ్ళీ బేస్తవారం నాడు కూడా నైట్ ఫోన్ చేసిండు, అమ్మ రూమ్కి పోయినా అని. రూమ్కి పోయినా డ్యూటీ దగ్గరికి పోయి మంచిగానే ఉన్నా అమ్మ అని ఫోన్ చేస్తే కూడా నేను మాట్లాడినా. శుక్రవారం నాడు కూడా భార్యతో మాట్లాడిండు డ్యూటీకి ఎక్కినాను కూడా. ఆ రోజు మంచిగానే డ్యూటీ మధ్యాహ్నం దాకా డ్యూటీ చేసిండు. అప్పటి నుండి కనబడతలేడు అంటారు గవర్నమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు. వాళ్ళే ఫోన్ చేసి చెప్పిర్రు నా కొడుకు కనబడతలేడు అని. అందరికీ నమస్కారం చేస్తా, నా కొడుకు ఎక్కడున్నా కానీ ఎక్కడున్నా కానీ తిరిగి తీసుకురావాలి. జిల్లా కలెక్టర్ గారు కానీ, ముఖ్యమంత్రి కానీ, రాష్ట్ర మంత్రి గారు కానీ అందరికీ నమస్కారం చేసి చెప్తున్నా. మాది గరీబ్ కుటుంబము, ఎక్కడున్నా కానీ దయచేసి నా కొడుకు నాకు తిరిగి ఇవ్వగలరు. మాది గరీబ్ కుటుంబము, మేము ఇప్పుడు వారం రోజులు ఏడుస్తున్నాము, మా కొడుకు మాకు కనబడతలేడు. ఎక్కడున్నా కానీ నమస్కారం చేస్తున్నా, మీకు దయ, నా కొడుకు నాకు తిరిగి ఇవ్వగలరు ఎవరు కానీ. రాష్ట్రం అంతా పెద్ద మనుషులకు నమస్కారం చేస్తున్నా, ఢిల్లీ అందరికీ, కలెక్టర్లకు అందరికీ, గవర్నమెంట్ ఎంప్లాయీలకు అందరికీ నమస్కారం.
మా అల్లుడు అనిల్ అంటే ఆయనే దాదాపు ఒక పది సంవత్సరాల నుండి ఆర్మీలో జాబ్ చేస్తుండు. జాబ్ చేస్తున్న క్రమంలోనే పంజాబ్లో నౌకరు చేస్తున్న క్రమంలో ప్రమోషన్ వచ్చింది. ప్రమోషన్ వచ్చిన అనంతరం సికింద్రాబాద్లో ట్రైనింగ్ చేసిండు. ట్రైనింగ్ చేసి ఒక పద్దెనిమిది రోజులు లీవ్ మీద ఐనాపూర్ గ్రామానికి రావడం జరిగింది. మొన్న ఆరో తారీఖు నాడు డ్యూటీ నిమిత్తం కుటుంబ సభ్యులందరూ సాగనంపి ఆరో తారీఖు నాడు సాగనంపిండ్రు. ఎనిమిదో తారీఖు నాడు అక్కడ చేరుకొని రిపోర్ట్ చేసి డ్యూటీలో భాగస్వామ్యం అయ్యిండు. భాగస్వామ్యమైన క్రమంలోనే వాళ్ళ మిస్సెస్ గారికి ఫోన్ చేసి ఇట్లా నేను చనిపోతున్నాను అని వీడియో కాల్లో చెప్పిండు. చెప్పిన తర్వాత మళ్ళీ కాల్ చేస్తే కట్ చేసుకున్నాడు. మళ్ళీ ఫోన్ చేస్తే లేకపోవడం వల్ల వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ మరిది, వాళ్ళ అమ్మ వాళ్ళందరూ కలిసి మేజర్ వాళ్ళకి ఫోన్ చేస్తే, లేదమ్మా ఉద్యోగం చేస్తుండు, బాగానే ఉన్నాడు, మీరు ఫోన్ చేసి డిస్టర్బ్ చేయకూడని కుటుంబ సభ్యులకు అందరికీ తెలపడం జరిగింది. కానీ ఈ క్రమంలోనే మళ్ళీ తొమ్మిదిన్నర నైట్ అదే టైంలో అదే మళ్ళీ కొద్దిగా అయిన తర్వాత తొమ్మిదిన్నరకు కాల్ చేసి మీ అన్న కనబడటం లేదని సొంత తమ్ముడికి ఫోన్ చేసి ఆర్మీ వాళ్ళు చెప్పడం జరిగింది. అసలు దీనిలో ఏం జరిగింది అనేది కూడా ఈ కుటుంబ సభ్యులు ఆందోళనలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇట్లా జరిగిందని స్థానిక ఎస్ఐ గారిని సంప్రదించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి సిద్దిపేట జిల్లా సిపి గారిని కూడా సంప్రదించడం జరిగింది. ఇప్పటి వరకు కనీసం ప్రభుత్వ యంత్రాంగం ఎవరు కూడా, అధికారులు కూడా వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించిన పరిస్థితి లేదు. అసలు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకుపోయి రాష్ట్ర ప్రభుత్వం అవసరం అనుకుంటే కేంద్రంతో మాట్లాడి అసలు ఈ జవాన్ అంటే ఆయన ఎక్కడ మిస్ అయ్యిండు, ఏం జరిగింది, కనీసం వాళ్ళ కుటుంబానికి భరోసా ఏంది అనేది కూడా తెలుపలేని పరిస్థితి ఉంది. ఇప్పటికైనా గవర్నమెంట్, కేంద్రం అండ్ తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు స్పందించి ఈ ఆర్మీ జవాన్కు సంబంధించింది అంటే ఒక దేశ సేవ కోసం పనిచేసినటువంటి అనిల్ను వెతికిపెట్టి వాళ్ళ కుటుంబానికి భరోసానియ్యాల్సిందిగా వాళ్ళ కుటుంబం తరపున కోరడం జరుగుతుంది.